రాజమండ్రిలో కూడా ఉచిత ఇసుక విధానం ప్రారంభమైంది. కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. చంద్రబాబు, పవన్ ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు ఉచిత ఇసుకను అందిస్తున్నామన్నారు మంత్రి కందుల దుర్గేష్. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతున్న హామీలను నెరవేరుస్తున్నామని చెప్పారు.
ఇవాళ ఈ ఇసుక ఇవాళ ఏ వినియోగదారుడికి కూడా ఏ రకమైన ఇబ్బంది కలగకుండా కేవలం ఊరికి ట్రాన్స్పోర్టేషను లేకపోతే దాని ఎస్కవేషన్ రేట్లు తప్పితే మామూలుగా ఇసుక ఏ రకంగా ఇబ్బంది కలగనటువంటి అంశంగా దీన్ని తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక డిజిటల్ మనీ తోటి మనం ఇది కొనుక్కోవడం, క్యాష్ అండ్ క్యారీ కాదు. గత ప్రభుత్వం లిక్కర్ని కానీ ఇసుకని కానీ క్యాష్ అండ్ క్యారీ చేశారు, చాలా రకాలుగా అవినీతి జరగడానికి. ఇక్కడ డిజిటల్ మనీ పూర్తిగా పారదర్శకత ఉండే విధంగా ఈ విధానాన్ని ఏర్పాటు చేశారు. దీని ప్రకారం ఉచిత ఇసుక డిజిటల్ మనీ ద్వారా వెళుతుంది. అవి కూడా ఏంటి, దీనికి కట్టవలసింది ఏమీ లేదు, ట్రాన్స్పోర్టేషన్కి వాటికి మాత్రమే కట్టాలి. మొత్తంగా దీన్ని ఏ రకమైన అవినీతి లేకుండా పేద ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప కార్యక్రమం.
గత ప్రభుత్వంలో సహజ వనరుల దోపిడీ జరిగిందన్నారు ఎంపీ పురంధేశ్వరి. పేదలు ఇసుక భారం మోయలేక ఇబ్బంది పడ్డారని, అందుకే ఎన్డీఏ ప్రభుత్వం మెరుగైన ఇసుక పాలసీ తీసుకొచ్చిందని చెప్పారు. అవినీతి జరిగితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు పురంధేశ్వరి.
నిన్న మొన్నటి వరకు కూడా పేదవారు ఈ యొక్క ఇసుక భారాన్ని మోయలేక వారి ఇళ్ల నిర్మాణం ఆగిపోయినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఎందరో పేదల కన్నీళ్లు ఇవాళ తుడుస్తూ కొత్త విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చినటువంటి భరోసా, మంచి ఇసుక విధానంతో ప్రజల ముందుకు వస్తామని చెప్పి ఎన్నికల సందర్భంలో ఎన్డీఏ కూటమి ఏదైతే తెలియజేసిందో ప్రజలకి, దాన్ని అనుసరిస్తూ ఇవాళ ప్రజారంజకమైనటువంటి ఇసుక పాలసీ తోటి ప్రభుత్వం రావడం జరిగింది.
ఇసుక పథకానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చిన నేపథ్యంలో ఎక్కడైతే స్టాక్ మార్కెట్లు ఉంటాయో ఆ స్టాక్ మార్కెట్కి సంబంధించినటువంటి ఆయా బిల్డింగ్ యాజమాన్యాలు ఇక్కడ చేరుకుంటున్నాయి. వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డుతో పాటు బిల్డింగ్ ప్లానింగ్ తెచ్చుకుంటే రోజుకి అంటే ఒక టన్ను రెండు వందల డెబ్బై రూపాయల చొప్పున ఇరవై టన్నుల వరకు కూడా వెసులుబాటు ఉంటుందంటూ కూడా అధికారులు చెప్పడంతో పెద్ద ఎత్తున ఉచిత ఇసుక కోసం ఎగబడుతున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఏదైతే నూతన ఇసుక విధానానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇంటి ప్లాన్ అప్రూవల్తో పాటు ఇంటి యజమానికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, అలాగే సంబంధించి ఇసుక తరలించేటువంటి వెహికల్ వివరాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కడైనా సరే ఇందులో అవకతవకలు పడడానికి పాల్పడడానికి వీల్లేదు. ఎందుకంటే రెండు సంవత్సరాల జైలు శిక్షతో పాటు లక్ష రూపాయలకి పైనే ఇందులో ఫైన్ కూడా ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరికి కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ డీటెయిల్స్ తీసుకుని ఒక అవసరమైతే ఇరవై టన్నుల తర్వాత మరికొంతమందికి ఇసుకను ఇచ్చేందుకు వీలుగా ఉంటుందని చెప్తున్నారు కొంతమంది సిబ్బంది ఉన్నారు. అంటే మీరు యాజమాన్యాల దగ్గర నుంచి ఏమేమి తీసుకుంటారండి ప్రూఫ్స్ సంబంధించి?
ఆధార్ కార్డ్ అండి. ఆధార్ కార్డ్ ఒకటి, కార్ ఏదైతే వెహికల్ ఉందో vehicle proof, building plan proof తీసుకోవాలి. ఆయన లేకపోతే ఆ పర్టికులర్ ఆయనతో ఒక లెటర్ తీసుకుని సబ్మిట్ చేయాలి. ఇక్కడ
ఇప్పుడు ఒక ఇరవై టన్నులు సరిపోకపోతే కనుక ఆ రోజు ఇస్తారా లేదా మళ్ళీ మరుసటి రోజు?
నెక్స్ట్ రోజు ఇస్తారండి, నెక్స్ట్ రోజు ఇస్తారు.
ఇసుక విధానంలో భాగంగా వీళ్ళు టన్ను రెండు వందల డెబ్బై రూపాయల చొప్పున తీసుకునేందుకు పెద్ద ఎత్తున వచ్చారు. అయితే ఇప్పుడున్నటువంటి స్టాక్ సంబంధించి ఎంత అయితే ఉందో ఒకసారి చూడొచ్చు. అంటే ఇక్కడ రాజమండ్రికి సంబంధించినటువంటి ఒక స్టాక్ పాయింట్ వద్ద మనం ఉన్నాము. దీనికి సంబంధించి కొన్ని కొన్ని స్టాక్ మార్కెట్ల వద్ద, అంటే ఇప్పుడే గోదావరి రంగు మారింది కాబట్టి ఇప్పుడు బోట్మెన్ సొసైటీతో మాట్లాడినట్టు టీవీ నైన్తో కూడా జిల్లా కలెక్టర్ చెప్పడంతో ఆయా బోట్స్ మ్యాన్కి సంబంధించి ఎవరైతే ఇసుకని తీసుకొచ్చే విధానం ఉంటుందో వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడైనా స్టాక్ మార్కెట్లో ఇసుక తక్కువ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి మేము ఇసుకను అందుబాటులో తీసుకొచ్చేటువంటి ప్రక్రియను అయితే చేస్తాం. ఇందులో ఎవరో కూడా పక్కదోవ పట్టకుండా వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డుతో పాటు పూర్తి డీటెయిల్స్ తీసుకుని ఇసుక విధానాన్ని అమలు చేస్తున్నాం అనేది జిల్లా అధికారులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తున్నారు. స్టాక్ పాయింట్ల వద్ద మాత్రం కాస్త అంతంత మాత్రమే కొన్ని వందల టన్నులు మాత్రమే ఇసుక ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే మధ్యలో ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇసుక మధ్య మధ్యలో కాస్త తరలి వెళ్ళిపోవడము, ఆయా భవనాలకు సంబంధించి ప్రభుత్వ భవనాలు సముదాయాలకు సంబంధించి కట్టడాలకి తరలి వెళ్ళిపోయిన నేపథ్యంలో ఆయా స్టాక్ పాయింట్ల వద్ద మాత్రమే ఈరోజు అంటే రెండు మూడు రోజులకు సరిపడ్డ స్టాక్ మాత్రం ఉన్నట్టుగా అయితే మాత్రం ఇంటి ఇంటి ఈ ఇల్లుకి సంబంధించి ఇసుక తీసుకెళ్లేటువంటి యాజమాన్యాలు అయితే చెప్తున్నాయి. మరి చూడాలి, ఈ ఇసుక స్టాక్ పాయింట్ల వద్ద ఇంకా ఇసుక పెంచాల్సి ఉంది. గోదావరి తీరం నుంచి ఇసుక తీసుకొచ్చి స్టాక్ పాయింట్ల వద్ద ఈ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఉచిత విధానానికి సంబంధించి ఇంకా పెంచాల్సిన అవసరం ఉందంటున్నారు ఇంటి యాజమాన్యాలు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నైన్ రాజమండ్రి నుంచి.